శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి రాహు మహాదశ వచ్చినప్పుడు వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ దశల గురించి మనం పరిశీలించినప్పుడు రాహు దశ తర్వాత, రాహు దశ ముందు అన్న విధంగా జీవితాన్ని ఖచ్చితంగా విభజించవచ్చు. అంటే సుమారుగా రాహు మహాదశ 18 సంవత్సరాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే మెయిన్ ఒక విద్యార్థి 1వ తరగతి నుంచి ఇంచుమించుగా మనకి డిగ్రీ పూర్తయ్యేంత వరకు కూడా ఈ దశ అంటే అంత ప్రమాణం కలిగి ఉంటుందన్నమాట. ఈ విధంగా రాహు దశ ప్రతి ఒక్కరి జీవితంలో ప్రధానమైనటువంటి పాత్ర వహించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు టెక్నాలజీకి కారకుడు. మనం అనుసరిస్తున్నటువంటి సాంప్రదాయాలకి, మన యొక్క బాధ్యతలకి వ్యతిరేకంగా రాహు ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా తనకి అనుకూలంగా మార్చుకొని అప్పుడు ఉన్నటువంటి చట్టాలను కానీ సాంప్రదాయాలను కానీ కాదని తనకు నచ్చిన విధంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటాడు రాహు. అలాగే రాహువు ఎవరి జీవితంలో అయినా ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహం ఫలితాలు ఇవ్వడం ఇది కామన్గా అందరికీ తెలిసిన విషయమే. అయితే మరి మేషరాశి వారికి మిత్రగ్రహాలైనటువంటి కొన్ని గ్రహాలు ఉంటాయి. అంటే అవి సూర్యుడు, చంద్రుడు, గురువు, అలాగే కేతువు. ఈ 4 గ్రహాలు కూడా మనకి మేషరాశి వారికి వారి వారి దశలు వచ్చినప్పుడు కామన్గా జాతకుణ్ణి అభివృద్ధిలోకి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అయితే బుధ, శుక్ర, శని, రాహు ఈ 4 గ్రహాల దశలో కూడా మరి జాతకుడికి వ్యతిరేక ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఎస్పెషల్లీ మేషరాశి వారికి శుభులు పాపులుగా, రాక్షస గణాలు ఇలాగ దేవగణాలుగా విభజించుకోవడం వల్ల మరి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం జరుగుతుంది. అయితే ఎవరికైనా సరే రాహు మహాదశలో ఖచ్చితంగా జీవితంలో కొన్ని అనుకోని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. మరి మేషరాశి వారికి ఇందులో ప్రత్యేకత ఏమి లేదు. అయితే మేషరాశి వారికి రాహువు 11వ స్థానానికి ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. సో అందువలన వీరి జీవితంలో రాహు లాంటి స్నేహితుడు ఒకడుంటే వీరి జీవితం అతని యొక్క సలహాలతో, అతని యొక్క ధైర్యంతో వీళ్ళు జీవితంలో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాహు ఈ మేషరాశి వారికి ధనస్థానంలో అంటే శుక్రుని యొక్క రాశిలో ఉచ్చ పొందడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల మేషరాశి యొక్క ఆర్థిక పరిస్థితి, కుటుంబ వ్యవస్థ, ఇతనికి సలహాలు ఇచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా రాహు యొక్క ప్రభావానికి లోనై ఉండడం వల్ల అతి తక్కువ కాలంలో జీవితంలో పైకి వచ్చే జాతకుల్లో మేషరాశి వారు ప్రథమంగా ఉంటారు. మరి వాళ్ళకి ఈ విధంగా అటు లాభం, ధన సంపాదనలో కూడా ఎంతో కొంత తన కష్టాన్ని మించి ప్రతిఫలం పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాళ్ళ యొక్క కుటుంబం సంపద కూడా పెద్దవారి ద్వారా ఈ విధంగా కలిసి రావడం వల్ల ఈ మేషరాశి వారికి రాహువు శత్రుగ్రహం అయినా ఖచ్చితంగా ఈ రాశి వారికి రాహు యొక్క అనుకూలత ఉంటేనే వీళ్ళ జీవితంలో పైకి రావడం జరుగుతుంటుంది. మరి మేషరాశి వారికి రాహు దశ ఎప్పుడు వస్తుంది? సాధారణంగా ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక. అశ్విని నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి రాహు మహాదశ 6వ దశలో చాలా లేటుగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకి కేతువు 7, శుక్రుడు 27, రవి 33, కుజుడు 40, దాంతో 50వ సంవత్సరం 50 16 తర్వాత ఇంచుమించుగా మనకి 50వ సంవత్సరం దాటిన తర్వాత ఈ రాహు దశ రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మళ్ళీ ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి కొంత తొందరగానే రావడం జరుగుతూ ఉంటుంది. అంటే 6 + 5 అంటే 16, 23, 23వ సంవత్సరానికే ఇంచుమించుగా కుజ మహాదశ తర్వాత రాహుదశ రావడం వల్ల ఎప్పుడు వచ్చినా ఈ రాహు మహాదశ ఈ జాతకుల్ని ఆర్థిక పరంగా జీవితంలో చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది ఎక్కువగా రాహు ఎవరికి ఉపయోగిస్తారంటే ఎవరైతే మేషరాశిలో రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటారో, లేదంటే రాజకీయ రంగంలో ఉంటారో వాళ్ళకి బాగా ఉపయోగిస్తుంటుంది. అలాగే న్యాయవాదులకి, స్వతంత్ర వృత్తిలో ఉన్న వాళ్ళకి అప్పటిదాకా వారు ఒక విధంగా వారు పడిన శ్రమకి తగ్గట్టుగా ఏదన్నా ఒక కేసుకో ఒక కన్సల్టేషన్కో సుమారుగా అప్పటిదాకా ఒక 1000 500 ఛార్జ్ చేస్తున్న వాళ్ళు రాహు దశ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఒక 5,000 10,000 కూడా ఛార్జ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది డాక్టర్లకి కూడా ఈ రాశిలో ఉన్న వాళ్ళకి అప్పుడు రాహు వచ్చినప్పుడు ఎక్కువగా ఈ ఆపరేషన్లు, చాలా క్రిటికల్ కేసులు రావటం వల్ల లక్షలు కాదు కదా, ఇంచుమించుగా ఒక్కొక్క కేసుకి కూడా 10-20 లక్షలు కూడా ఛార్జ్ చేసి, అంటే ఖచ్చితంగా వాళ్ళకి సెట్ చేస్తారు. కానీ వీళ్ళు అప్పుడు దాకా వీళ్ళు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం రాహు మహాదశలో రావడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి రాహు అంతర్దశలో కూడా జీవితంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే చాలామంది ఈ మేషరాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు అప్పటిదాకా చాలా నిజాయితీగా వర్క్ చేస్తూ రాహు మహాదశలో ఒకేసారి వారి యొక్క సంపాదన లక్షల నుంచి కోట్ల దాకా పెరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహు ఎప్పుడు కూడా తను ఇచ్చిన సంపదను కానీ, ఐశ్వర్యాన్ని కానీ, నేమ్ అండ్ ఫేమ్ను కానీ తన దశ ఎండింగ్లో తనతో పాటు తీసుకెళ్ళడం జరుగుతుంటుంది. అంటే తీసుకెళ్ళడం అంటే ఓ 18 సంవత్సరాల్లో వీడు ఒక 100 కోట్లు సంపాదిస్తాడు. ఇంకా రాహువులో చివరిలో ఈ రాహులో కుజుడు వస్తాడనమాట. ఈ రాహు మహాదశలో కుజుడు సాధారణంగా ఈ దశ ఎండింగ్లో వచ్చినప్పుడు ఏమవుతుందంటే మరి విద్యార్థులకి చదువు ఆగిపోవడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఇది వీళ్ళకి మేషరాశి వారి కుజుడు అష్టమాధిపతి అవడం వల్ల కామన్గా ఈ రాహు ఎండింగ్లో వీళ్ళకి అప్పుడు దాకా సంపాదించిన ధనం ఏదో విధంగా నష్టపోవడం జరుగుతుంటుంది. ఏదైనా ప్రభుత్వం వాళ్ళు రైడ్ చేయడం వల్ల ఈ ఇన్కమ్ ట్యాక్స్, ఈడీ వాళ్ళ వల్ల ఏంటంటే తన సంపద అంతా కోల్పోవడం జరుగుతుంటుంది. ఇది సాధారణంగా ఈ మేషరాశి వారికి వారి వారి స్థాయిని బట్టి లేట్ వయసులో వచ్చిన ఎక్కువగా రిటైర్మెంట్ ముందు కొద్ది రోజుల్లో రిటైర్మెంట్ అవుదామనగా వీళ్ళ సంపద మొత్తం పోవడం, అలాగే వీళ్ళు కొంతవరకు గవర్నమెంట్ పనిష్మెంట్ వల్ల ఏంటంటే జైల్లోనో దాంట్లో లేదంటే కొంతమంది అబ్స్కాండెడ్ అయిపోయి రాకుండా రావడం జరుగుతుంది. మొత్తం మీద వాళ్ళు ఎక్కడున్నారో లేకుండా వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. కనీసం వాళ్ళు సొంత పిల్లలు కూడా ఈ పలానా వ్యక్తి మా తండ్రి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే విధంగా రాహు వాళ్ళని ఎంత జీవితంలో పైకి తీసుకెళ్తుందో అంత డౌన్ఫాల్ తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. దాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు చాలా ఉపయోగించుకుంటుంటారు. అయితే ఎవరైతే చాలా వరకు ఈ కుజుడి యొక్క రాశి అయినటువంటి మేషరాశి వారు కంపల్సరిగా రాహు యొక్క వలలో చిక్కుంటారు అన్నమాట. రాహు ఏం చేస్తాడంటే ఎక్కువ ఆశ చూపించి ఏదో విధంగా కృత్రిమంగా వాళ్ళని ధనవంతులను చేసి రకరకాలుగా సంపాదించి ఏదో ఒక బలహీనతకు లోన్ చేసి చివరికి మళ్ళా అధోగతి పాలు చేయడం అన్నది రాహు యొక్క ప్రధాన కర్తవ్యం. అయితే సాధ్యమైనంత వరకు రాహు మాయలో పడకుండా స్వచ్ఛంగా నిజాయితీగా ఉన్నప్పుడు రాహు దశ కూడా కొంతమందికి నిజాయితీ అయినటువంటి వృత్తి ద్వారా మరి ధనం సంపాదించడం, అలాగే ఎవర్ లాస్టింగ్ నేమ్ కూడా కలిగి ఉంటుంది. కానీ ఏదైనా రాహు మాదశ జరిగినప్పుడు కంపల్సరిగా ఆ దశకు తగినటువంటి పరిహారాలు చేసుకోవడం, రాహు మాయలో పడకుండా కృత్రిమ సంపాదనకు అలవాటు పడకుండా ఖచ్చితంగా కష్టపడి సంపాదించడం వల్ల జీవితంలో పైకి రావడం జరుగుతుంది. సాధారణంగా ఈ దశలో చిన్న ఈ మామూలు విద్యార్థులు కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్లు, ఏదో చిన్న చిన్న వ్యసనాలు, ఈ సిగరెట్ స్మోకింగు, లేదంటే ఏదో ఒక బలహీనతకు లోనే లైఫ్ పాడు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఏ రాశి వారికైనా ఎవరికైనా రాహుదశ జరుగుతుందంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ యొక్క పెద్దవాళ్ళు వాళ్ళ మీద దృష్టి పెట్టి తగు పరిహారం చేసి వారిని సరైన మార్గంలో పెట్టకపోతే కంపల్సరీగా రాహు జీవితంలో ఒక చెరగని మచ్చగా మిగిల్చిపోయి వెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ రాహుగ్రహానికి పరిహారం చేసుకున్నప్పుడు అతి తొందరగా సంతృప్తి చెందే గ్రహం రాహుగ్రహం.
అంటే రాహు ఎలాగా ఒక భారీ బడ్జెట్ సినిమాలాగా రాహు పరిహారం కూడా ఒక భారీ ప్లానింగ్ లాగానే ఒక భారీ బడ్జెట్ లాగానే ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇవి వారు వారు ఉన్న ప్రాంతాలను బట్టి ఈ శక్తి పీఠాలు మనకి కొన్ని ఉంటాయి. అంటే అమ్మవారు ఈ మనకి ఆరుద్ర నక్షత్రంలో శివుడి యొక్క దక్షయజ్ఞం, అమ్మవారు అగ్ని ప్రవేశం, తర్వాత ఈ అష్టాదశ శక్తిపీఠాలుగా ఏర్పడినటువంటి మీ జీవితంలో రాహుదశ జరుగుతున్నప్పుడు ఏదో ఒక శక్తిపీఠాన్ని దర్శించి అక్కడ వీలైతే ఒక నిద్ర చేసి అమ్మవారిని పూజించుకోవడం వల్ల, అంటే శక్తిపీఠాలు మీకు ఎన్ని వీలైతే అన్ని దర్శించుకుంటే ఈ రాహుగ్రహ ప్రభావం అన్నది అంతవరకు తగ్గుతుంది. అలాగే దుర్గా, కాళి ఇటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల మీలో ఉన్నటువంటి రాక్షసులు మరణించి, అంటే ప్రతి వ్యక్తిలో కూడా ఈ రాహు స్వభావం ఉంటుంది. అది మనకు మనమే తగ్గించుకోవాలంటే మనం ఈ చండీ, కాళి, చండీ హోమం. అందుకనే ప్రధానంగా ఈ రాహు యొక్క పరిహారానికి, అంటే రాహు ఎక్కడో లేడు, మీలో ఉన్న రాహుని తగ్గించుకోవడానికే మీరు అమ్మవారిని ఆహ్వానించి అమ్మవారి శక్తి ద్వారా మీలో ఉన్నటువంటి రాహుని నాశనం చేసుకోవాలంటే మీరు కంపల్సరిగా అమ్మవారిని ఆరాధించాలి. అది చండీ హోమం ద్వారా అమ్మవారికి నిమ్మకాయల దండ, కుంకుమార్చన జరిపించడం వల్ల ప్రతి పరిహారానికి ఒక పరిహారం ఉంటుంది. ఆ పరిహారం జాతకంలో ఉన్నటువంటి వివిధ స్థానాలను బట్టి నిర్ణయించుకొని పరిహారం చేసుకుంటే మంచిది. తీవ్రమైనటువంటి దుష్ట శక్తులతో, అంటే అన్ని వ్యసనాలతో బాధపడుతున్న వారికి ఏం చేయాలంటే మీరు గోశాలను దర్శించి మీ ఎంత బరువు ఉన్నారో వెయిట్ చూసుకోండి. సుమారు ఒక 70 కేజీలు ఉన్నారు. 70 కేజీలు మినువులు, అంటే మామూలుగా రా మినువులు మరి ఆ గోశాలలో డొనేట్ చేయొచ్చు. లేదు ఏదన్నా గోదావరి, కృష్ణ పారుతున్నటువంటి జీవనదుల్లో ఈ మొత్తం ఈ 70 కేజీల మినువులు కూడా అందులో కలిపేసి ఓ నమస్కారం పెట్టుకుంటే మీలో ఉన్నటువంటి దుష్ట శక్తులు నాశనం అవుతాయి. అలాగే మరి చాలా వరకు గ్రామ దేవతలు ఉంటారు మీకు, మీరు ఉన్న ఊర్లో ప్రతి టెంపుల్లో, విజయనగరం అయితేనే, పెద్దాపురం అయితేనే, పాలకొల్లు అయితేనే, హైదరాబాద్ అయితేనే, అలాగా ఆ గ్రామ దేవతలను కూడా విధి విధానంగా ప్రతి సంవత్సరం ఆ గ్రామ దేవతలకి ఆషాఢ మాసంలో కానీ ఉగాది అప్పుడు కానీ ఏదో బోనం సమర్పించడం, ఇవన్నీ కామన్గా సాంప్రదాయాలు ఉంటాయి. వాటిలో కూడా పాల్గొని విధి విధానంగా ఆ కార్యక్రమం పూర్తి చేయడం వల్ల మీ కుటుంబంలో మీ ఆడపడుచులకి ప్రతి పండక్కి వారికి ఈ ఒడిబియ్యమను ఏదో విధంగా వాళ్ళని సత్కరించి వాళ్ళ యొక్క ఆశీస్సులు పొందడం వల్ల ఈ రాహు యొక్క పరిహారం మనకి దొరుకుతూ ఉంటుంది. ఇంకా ఇంకో రెమెడీ ఏంటంటే, జైల్లో ఉన్నటువంటి ఖైదీలకి, హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకి, వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులకి, వాళ్ళకి ఏదో ఒక రోజు వారికి ఇష్టమైనటువంటి ఆహారం, ఇది వాళ్ళకి సంతృప్తికరంగా ఈ ఫ్రూట్స్ కానీ, ఈ వడలో, గారెలో, బిర్యానీయో ఏదో ఒకటి అక్కడ ఏదైతే అలౌ చేస్తారో అటువంటి ఆహారం ఈ విధంగా జైల్లో ఖైదీలకి, ఈ విధంగా రోగులకి. ఇంకా ఫైనల్గా ఏంటంటే, ఈ రోడ్డు పక్కన నైట్ టైం వెళ్తుంటే చాలామంది వృద్ధులు వాళ్ళు వీళ్ళు పడుకుంటూ ఉంటారు. ఏదో వాళ్ళకి అవకాశాలు లేక ఇంకో కారణం వల్ల వాళ్ళకి ఒక మంచి రగ్గు, అంటే దుప్పట్లాంటిది, కంబల్ లాంటిది, దుప్పట్లాంటిది కొత్తది వాళ్ళకి మీకు ఎన్ని అవకాశం ఉంటే అన్నీ ఇవ్వండి. దాన్ని బట్టి కూడా మీకు రాహుగ్రహ పరిహారం అవుతుంది. అది ఇప్పుడైతే కొన్ని వ్యాధులు కనుమరుగైపోయాయి కాబట్టి అటువంటి భయంకర వ్యాధులు, అదే ప్రస్తుతం ఒకప్పుడు లెపర్స్ ఏదో ఉండేది, ఇప్పుడు ఎయిడ్స్, అలాగే క్యాన్సర్ లాంటి భయంకర వ్యాధులకు కూడా రాహు కారణమవుతుంటే వారిని బాగు చేసే ప్రయత్నంలో వారికి ఏదన్నా మందులు డొనేట్ చేయడం వల్ల కామన్గా మీకు ఈ రాహు యొక్క పరిహారం అవుతుంది. అలాగే వేప చెట్టుని పెంచి పోషించి శుభ్రంగా వేప చెట్టును రక్షించడం వల్ల కూడా రాహు పరిహారం అవుతుంది. బట్ ఏదైనా రాహుని తొందరగా మనం పరిహారం చేయొచ్చు. మీరు ఎంతగా ఏ విధంగా సేవ చేస్తే మీ ఫలితం కూడా అంత తొందరగా వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.